Hi, welcome to the Indian Fire Brand T V. Next P M ఎవరు? ఒకవేళ modi గారు కానీ రిటైర్ అయితే, రిటైర్ రిటైర్ అవ్వాలని ఆర్ఎస్ఎస్ ఫీల్ అయితే ఎవరు పిఎం అవుతారు? యోగి ఆదిత్యనాథ, ఇంకెవరన్నా ఎవరన్నా ఉన్నారా? Anybody else is there in the mind of R S S అనేది నాకు తెలిసినంతవరకు కొంచెం డిస్కస్ చేస్తాను. మీరు జనరల్ కామెంట్స్లో పెట్టండి, ఎవరి వీళ్ళైతే బాగుంటుంది, ఆయన అయితే బాగుంటుంది. నేను అనుకోవటం modi గారు రిటైర్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు, ఆయనే మళ్ళీ పీఎం అయితే కరెక్ట్. ఆరు ఒకవేళ చేంజ్ చేస్తే ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పెట్టి ఆ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక అర్థం ఏర్పాటు చేసినట్టుగా కొన్ని కొన్ని పవర్స్ ఎన్హాన్స్ చేసి తర్వాత ఇండియన్ ప్రైమ్ మినిస్టర్గా ఎవరినైనా పెట్టచ్చు. యోగి ఆదిత్యనాథ్ అనేటప్పటికి భయపడతారు, కొంచెం rebellion kind of a thing ఉండాలి, తప్పులేదు. ఆయన ఉంటే అన్ని స్టేట్లని ఒకేలాగా చూసి అన్ని స్టేట్ని ఒకే డిసిప్లినరీలో పెట్టగలిగితే డెఫినెట్గా ఎక్కడికో వెళ్ళిపోతుంది. మీరు క్యాస్ట్ అవన్నీ పక్కన పెడితే okay, whatever it is, అటువంటి powerful person guided by president again and again very intelligent Amit Shah, వీళ్ళందరూ ఉంటారు. ఇలా ఉంటే బాగుంటుందని నేను అనుకున్నాను. ఇది ఒక ఒక సెంటెన్స్ వరకు మీరు ఎలాగ అనుకుంటున్నారు అనేది ఉండాలి. ప్లస్ రిటైర్ అవ్వాల్సిన లేదు. నేను ఒకసారి వీడియో పెట్టాను మన దాంట్లోనే, ఆయనను chandrababu నాయుడు రిటైర్ అవ్వక్కర్లేదు, ఎందుకంటే రిటైర్ అవ్వక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళు very healthy persons. So yes, Chandrababu Naidu is very healthy person యాక్చువల్గా. సో కావాలని ఎవరికైనా యంగ్స్టర్స్కి ఇచ్చేయాలి, డెబ్బై ఏడేళ్ళు వచ్చేసినాయి అని చెప్పేసి ఆయన modi గారు అలాగే ఇవ్వనవసరం లేదు, is very intact. నేను అలాగే బీజేపీ కాదు, నేను నేను ఏ పార్టీ కాదు, నేను నా పార్టీయే, నేను ప్రజల పార్టీ, ప్రజల తరపున అందరికీ అన్నీ చెప్తూ ఉంటాను అనమాట, అంతే. అంతేగాని ఎవడి మీద కోపం అవి ఉండదు. కాకపోతే నేను modi గారు అంటే నాకు స్పెషల్ ఇష్టం అనమాట. ఆయన సౌత్కి మరి ఎంతవరకు బాగా చేస్తున్నాడు, కనీసం నాలుగైదు సెంటెన్స్లు మాట్లాడుకుని దేశం అంటే మట్టి కాదు అని గుర గురజాడ మాట్లాడతాడు, ఇంకోటి ఏదో మాట్లాడతాడు. At least he's trying his best. అసలు ఆయన అంటే ఎందుకు ఇష్టం అంటే నాకు ఇంగ్లీష్లో ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యి వేరే దేశాలకు వెళ్ళి మూడేసి కంటే నాలుగేసి కంటే ఎలా మాట్లాడగలుగుతున్నాడు అని. ఆయన మామూలుగా చదువుకున్నాడు, దాని తర్వాత గ్రాడ్యుయేషన్ చేసినట్టున్నాడు, ముందు ఏదో చాలా సామాన్యుడిగా వచ్చాడు. ఈ మధ్య మధ్య తెలిసిన దాంట్లో he has already he must studied కొంత కొంత బాగా చదువుకున్నాడు. ఎంత చదువుకున్నా కూడా ఆయనకు ఒక బ్యాక్గ్రౌండ్లో ఇంతసేపు ఇంగ్లీష్ అనర్గళంగా ఆ లాంగ్వేజ్ అనేది నాట్ పెద్ద యాంగ్లోసైజ్డ్గా ఉండకపోయినా కూడా అర్థమవుద్ది. Rajneesh also will speak only Rajasthan, ఆయన రాజస్థాన్ కూడా ఆ ఇంగ్లీషే మాట్లాడతాడు, కరెక్ట్గా మాట్లాడతాడు కాబట్టి గ్రామాటికల్గా మిస్టేక్ లేకుండా. నా I love Rajneesh, so okay Osho. So ఆ విధంగా ఈయన చాలా సెన్సిబుల్గా ఇంటర్నేషనల్ ఫోరమ్స్లో ఏదో దేశం వెళ్ళినప్పుడు చాలా బాగా మాట్లాడుతూ ఉంటాడు. అందుకు ఆయన అంటే అభిమానం నాకు. The way he dresses up, the way he eats, the way he conducts himself అనేది నాకు ఇష్టం. That doesn't mean నేను యాక్చువల్గా ఒక ఈ మధ్యన బీజేపీలో జాయిన్ అవుదామని చెప్పేసి పురంధేశ్వరి గారితో కూడా మాట్లాడాను. ఆవిడ పార్లమెంట్ నుంచి బయటకు వచ్చి మాట్లాడారు ఒకప్పుడు. నేను రాజమండ్రిలో ఉన్నప్పుడు కొంతమంది ప్రోద్బలంతో ఇది ఇలాగే ఇది రెండోసారి. ఫస్ట్ ఒక ఇరవై ఏళ్ళలో పాతికేళ్ళ క్రితం కృష్ణరాజు గారు కాకినాడలో ఉన్నప్పుడు ఆయనతో చెప్పాను. అప్పుడు మళ్ళీ డ్రాప్ అవుట్ చేశాను. నాకంటే పాలిటిక్స్ అంటే భయం నాకు. అంటే మీరు సింగిల్ సింగిల్ సైడెడ్ అయిపోతారండి. ఇప్పుడు ఎలా ఉన్నాను అనుకోండి, I'm all party, I'm all caste, I'm all religion. అదేవిధంగా క్యాస్ట్ మీద కూడా ఎవరికి ఉండదు. కాకపోతే కొన్ని కొన్ని క్యాస్ట్లు వర్గాలు చాలా వివక్ష చూపిస్తూ ఇండిఫరెన్స్ చూపిస్తూ బిహేవ్ చేశారు కాబట్టి ఇండస్ట్రీలో, సినిమా ఫీల్డ్లో. దాని గురించి నేను ఆ క్యాస్ట్ల గురించి మరి నాకు లేకపోతే ఏంటి, నేను ఏ క్యాస్ట్ గురించి అయితే చెప్తున్నా ఆ క్యాస్ట్లో నా ఓన్ బ్రదరే మ్యారేజ్ చేస్తాను, ఓన్ పీపులే they married some other caste people like Kamma, Reddy and all. మా నా జనరేషన్లోనే, ఈ నెక్స్ట్ జనరేషన్ కూడా కాదు. అంటే I don't have any in feeling. నేనే బ్రాహ్మణ్ చేసుకున్నాను పెళ్ళి. So I don't have in that difference settle. కాకపోతే వాళ్ళ వాళ్ళ యొక్క ప్రవృత్తిలో, వాళ్ళ వాళ్ళ యొక్క బిహేవియర్లో ఎలా ఉంటుందని చెప్తాను. ఆ యూఎస్ నుంచి వస్తాయి ఇప్పుడు ఈరోజు కూడా కాల్స్. అతను ఒక నాన్ కమ్మ అనుకో, ఎలా మాట్లాడతారు తెలుసండి, అందరూ కమ్మోళ్ళే ఉంటారు కదా అక్కడ, నేర్చుకొని డైరెక్టర్ అవ్వాలనుకున్న వాళ్ళు చాలామంది. వాళ్ళు అంటారు, సరే ఈ సినిమా ఫీల్డ్లో కమ్మ ఎప్పుడుదో ఇది కమ్మ డామినేషన్ అట్టు కదండి, ఒకవేళ మేము కోర్స్ చేస్తే మా పరిస్థితి ఏంటి ఆ టైపులో అడుగుతారు. ఈ రోజు ఇంక్లూడింగ్ డే బిఫోర్ ఎస్టర్డే ఒకటి అడిగాడు అలా, ఏమి లేవు, కాపు లేదు, కమ్మ లేదు, రెడ్డి లేదు, నీకు రెడ్డి లేదు, నీకు ప్రతిభ ఉంటే నా దగ్గర నేర్చుకుంటే we will push you. Producers కావాలి ఇక్కడ, మంచి మంచి ప్రొడ్యూసర్లు అందరూ కూడా మంచి కథ, ఈ కథ ఇతను హ్యాండిల్ చేయగల గలడా లేదా అనేది నా దగ్గర నేర్చుకోవడం బట్టి ఉంటుంది. You must be able to explain the subject and we అత నువ్వు క్యాపబుల్ పర్సన్ అని తెలియాలంటే twenty four plus go seven crafts కొత్తగా వచ్చినాయి. ఈ ముప్పై చిల్లర క్రాఫ్ట్స్లో అన్నింటిలోనూ నువ్వు నిష్ణాతుడు అయ్యేట్టుగా నేర్పగలగాలి యాక్చువల్గా. సో ఇది మధ్య మధ్యలో నేను ఎందుకు చెప్తూ ఉంటానంటే, ఇది who is going to be the next prime minister అనేది మన subject. Next prime minister I think మళ్ళా వీళ్ళ సక్సెస్ఫుల్గా రాగలిగితే modi గారే ఉంటాడు యాక్చువల్గా. ఆయన కానీ తప్పించాలని వాళ్ళ తప్పించాలని కాదు, ఆయనకి వేరే పోస్ట్ ఇచ్చి ఒక పెద్ద రకం ఇచ్చి చేయాలనుకుంటే ఇంకా చాలామంది ఉన్నారు మరి యాక్చువల్గా. యోగి ఆదిత్యనాథ్ అయితే బాగుంటుందని చాలామంది ఎందుకంటారంటే అక్కడ బాగా రీకన్స్ట్రక్ట్ చేశాడు కాబట్టి, ఈ రౌడీజాన్ని సుపారీగాళ్ళని మొత్తం తరివేశాడు కాబట్టి ఆయన ఉంటే బాగుంటుందని. ఎస్పెషలీ andhra pradesh, Tamil Nadu అన్ని స్టేట్స్లోని క్రై క్రిమినాలజీ ఉంది, అన్ని స్టేట్లోని క్రిమినల్ తప్పిస్తే నెక్స్ట్ జనరేషన్ బాగుంటుంది. అర్థమైందా? ఇప్పుడు ఆ విధంగా ప్రైమ్ మినిస్టర్ ఎవరు మారుతారనే దానికంటే ఎవరు బాగా చేయగలరు అనేది ఆలోచించాలి. ఎవరు ఉంటే బాగుంటుంది అంటే అన్ని పార్టీలు కూడా ఇప్పుడు ఏమైపోయినాయి, ఓట్ ఓట్ బ్యాంక్ రాజకీయాలు అయిపోయినాయి. అలాగైతే మన మన ప్రపంచం ఎలా, మన దేశం ఎలా బాగుపడుద్ది? ఆర్థికంగా బాగానే ఉంది యాక్చువల్గా, ఇంకా బాగుండాలి. జపాన్ దాటిపోయింది G D P whatever it is India. దాన్ని చాలా ఎక్కువ మనం బూస్ట్ చేసుకున్నాం. అలా బూస్ట్ చేసుకున్న ముందు ఇంకా చాలా సాధించాలి మనం, ఇంకా చాలా చాలా సాధించాలి. Because countries like America వాళ్ళందరూ they are jealous on India. ప్రపంచంలో ఎక్కువ దేశాలు అసూయపడే దేశం ఏదంటే ఇండియా. Because population ఇక్కడ ప్రాపర్టీ, ఇక్కడ ఉన్న జియోగ్రఫికల్ ఈ భూమే మన ప్రాపర్టీ, ప్రజలే మన దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులే అన్నారు కదా. ఆ విధంగా ప్రజలు ఎక్కువగా ఉండటం వలన ఇక ఒక ప్రోడక్ట్ ఉందంటే కొన్ని వేల కోట్లు అమ్ముడైపోతుంది. అయినా కూడా మనం కంట్రోల్ చేయాలి, ఫ్యామిలీ ప్లానింగ్ ఉండాలి. ఎందుకంటే అది వాళ్ళ యొక్క ప్రతి ఒక్క ఫ్యామిలీ బాగుండాలంటే పెద్ద హెవీ ఫ్యామిలీ ఉండకూడదు. అది ముస్లిం కానీ, హిందూ కానీ, క్రిస్టియన్స్ కానీ, ఇక్కడ మటుకు అటువంటి రూల్ పట్టురావాలి. ఎక్కువ జనాభా ఉండకూడదు యాక్చువల్గా, తగ్గుతూ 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 రావాలి యాక్చువల్గా. కొన్ని కంట్రీస్ ఉన్నాయి ఎక్కువ మంది కనండి కనండి, ఎందుకంటే అక్కడ బాగా డిక్లైన్ అయిపోయింది. ఎందుకు డిక్లైన్ అయింది అనేది వాళ్ళకి తెలియలేదు యాక్చువల్గా. ఇండియా ఈ సుభిక్షంగా ఉండే కంట్రీ, ఎందుకంటే తనకు ఉండవలసిన దానికంటే ఎక్కువ ఉన్నారు, నూట నలభై కోట్లు దాటుతుంది ఇప్పుడు. సో అది ఇంకా ఆ రేంజ్లో అలాగా ఉంటూ బాగా డెవలప్ అయితే అందరూ బాగుంటారు. ఇంకోటి ఇదే సందర్భంలో స్విస్ బ్యాంక్లో దాచిన అనధికారంగా దాచిన కొన్ని లక్షల కోట్లు బయటికి తీసుకొచ్చి జనాలకి పంచితే గరీబీ హఠావులాగా పేదరికం ఉండదు. అండ్ ఆల్సో రిజర్వేషన్స్ కట్ చేయాలి. ఎస్టీ ఎస్టీలు అందరూ కూడా కట్ చేయకూడదు, ఇవ్వాలి. వాళ్ళతో పాటు బిలో పావర్టీ లైన్ బీపీఎల్ అంటారు, అందులో కమ్మ, కాపు, రెడ్డి, మాల అందరూ ఉంటారు. వాళ్ళందరికీ రిజర్వేషన్ ఇవ్వాలి. కానీ ఆ ఒక్క రెండు మూడు క్యాస్ట్ల వాళ్ళకి ఇవ్వటం అనేది సమంజసమే కాదు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, బ్రాహ్మిన్స్లో ఉన్నారు, పడు పేదరికంలో ఉన్నవాళ్ళు, రెడ్డిస్లో ఉన్నారు, కమ్మాస్లో ఉన్నారు, కాపుల్లో ఉన్నారు, ఇంకా చాలా క్యాస్ట్లు ఉన్నారు, చాలా చాలా క్యాస్ట్లు ఉన్నాయి కదా మనకి. అందులో అందరూ వాళ్ళందరికీ కూడా బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళని కనిపెట్టి వాళ్ళకి ఇవ్వాలి. సో ఎప్పుడు చూసినా వాళ్ళందరికీ ఒకరికి ఇవ్వటం ఏంటి, జనరేషన్ జనరేషన్గాను ఇది కూడా ఒక జనరేషన్కి ఇవ్వాలి చదువుకోవడానికి అది కూడా. సో ఇది నాలో ఉన్న భావాలు కొన్ని కొన్ని ఎందుకు చెప్తాం, నా ఓన్ ఛానల్లోనే పాసిబిలిటీ ఉంటుంది. సబ్జెక్ట్ని డివియేట్ ఎందుకు అయిపోతాం, ఎవరు పిఎం అనే దాని గురించి ఎంత ఎన్ని గంటలు మాట్లాడతాను నేను. ఇలా ఉంటే ఇలా చేస్తాడు, ఇంకా ఒక ఒక తాడు లేదు బొంగరం లేదు. ఎలక్షన్లు అవ్వాలి, ఎలక్షన్లు అయిన తర్వాత ఎవరు గెలుస్తారు, ఎవరి వల్ల ఆ పార్టీ గెలిచిందనే దాని మీదే పిఎం అవుతాడు యాక్చువల్గా, ఏ పార్టీలో ఉన్నా కూడా. అలాగని ఆయనకు వయసు అయిపోయిందని రిటైర్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగ అవ్వాల్సిన వాళ్ళు లేదనే విషయంలో మటుకు వీళ్ళిద్దరూ వస్తారు ఫస్ట్, chandrababu నాయుడు అండ్ ఆయన ఎవరో modi గారు వస్తారని నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యంలాగా చూసుకునే వాళ్ళు వీళ్ళిద్దరూ.
So yes, health is wealth. ఆ విధంగా modi గారు చాలా చాలా హెల్దీ, ఆయన ఇంకొక చాలా కాలం బతుకుతాడని నా ఉద్దేశం. ఇంకా ఆయనే మళ్ళీ పీఎం అయితే బాగుంటుంది I'm feeling. Let's hope for the best.
All film lovers, here comes Geetha Krishna International Film School.
Ever seen Kokila, Sankirtana and Keechirallu? Meet Geetha Krishna, the genius behind these iconic films. At Geetha Krishna International Film School, we are passionate about nurturing aspiring filmmakers. Whether you're into acting, writing, directing, producing, ad filmmaking, anchoring, dubbing or voice over, Geetha Krishna is committed to helping you excel. Need guidance? Want to perfect your craft? He's here to support your creative growth. Join our institute and let's shape the future of cinema together.